మీకు తెలుసా తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి శుక్రవారమే ఎందుకు చాలా పవిత్రమైనదో? వైఖానస ఆగమం ప్రకారం శ్రీ మహాలక్ష్మీదేవి తపస్సు చేసి శుక్రవారం రోజున శ్రీనివాసుని దర్శించుకుంది. అందుకే అది లక్ష్మీ కటాక్షం రోజుగా చెప్తారు. ఈ రోజు చేసే సేవ, దానం, దర్శనం వల్ల భక్తులకి సిరి సంపదలు, శాంతి మరియు కృప లభిస్తాయని గ్రంథాలు చెబుతున్నాయి. ముఖ్యంగా శుక్రవారం ఉదయం శ్రీవారికి జరిగే అభిషేకం చాలా ప్రత్యేకమైనది. కేవలం ఆ రోజు మాత్రమే స్వామివారి పట్టు వస్త్రాలు తీసి నిజాకారంలో అభిషేకం చేస్తారు. ఈ దర్శనం అదృష్టం ఉన్న వారికి మాత్రమే లభిస్తుంది. అలాగే శనివారం వెనక కూడా ఒక పెద్ద రహస్యం ఉంది. స్కంద పురాణం ప్రకారం ఆ రోజు స్వామిని దర్శిస్తే భక్తులకు ఉండే శని దోషాలు తొలగిపోతాయని ఉంది. అలాగే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడిగా అవతరించింది కూడా ఒక శనివారం నాడే అని ప్రతీది. అందుకే శనివారం రోజున శ్రీవారికి పాయాసం లేదా పులిహార సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. శనివారం నాడు శని దోషం నివారణ జరుగుతుంది కాబట్టి ఆ రోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. అయితే శుక్రవారం జరిగే ప్రత్యేక పూజల వల్ల ఆ రోజు ఆధ్యాత్మిక శక్తి మరింత ఎక్కువగా ఉంటుందని పండితులు చెప్తారు. అంటే శుక్రవారం లక్ష్మీ కటాక్షం కోసం, శనివారం కర్మ విమోచన కోసం. ఈ రెండు రోజులు స్వామి ఆశీస్సులు పొందడానికి అత్యంత పవిత్రమైనవి. అందుకే భక్తులు చెప్తారు, శ్రీనివాసుని శుక్ర శనివారాలు దర్శించుకుంటే మీ జీవితం శ్రేయస్సుతో నిండిపోతుంది. మీరు శ్రీవారిని ఏ రోజు దర్శించుకోవడానికి ఇష్టపడతారు? కామెంట్ చేయండి.
మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మిస్టరీస్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.